నాకు తెలిసి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఇందులో అక్క ఏజు 2500 సంవత్సరాలు, చెల్లె ఏజు 800 సంవత్సరాలు. అక్కకి ఇద్దరు పిల్లలు, చెల్లెకి మాత్రం 11 మంది పిల్లలు. ఇప్పుడు చెల్లె ఏమంటుందంటే, నాకు 11 మంది పిల్లలు, సో నా బలగం చాలా పెద్దది, అందుకనే నేనే పెద్దదాన్ని, నీ పిల్లలు నన్ను పెద్దమ్మ అని పిలవాలి అని చెప్పి చెల్లి అంటుంది. ఇది కరెక్టేనా? కాదు కదా. సో ఇప్పుడు ఇదే లాజిక్ తెలుగు అండ్ hindi భాషలకు అప్లై చేస్తే తెలుగు క్రీస్తుపూర్వం 4వ శతాబ్దం నాటికే మనుగడలో ఉన్నట్లు మనకు శాసనాలు, చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ లెక్కన తెలుగు ఏజు 2500 సంవత్సరాలకు పైమాటే. hindi మాత్రం క్రీస్తు శకం 12వ శతాబ్దం ఎండింగ్లో జనాలు మాట్లాడడం స్టార్ట్ చేసిర్రు. అదే టైంకి అంటే 12వ శతాబ్దం ఎండింగ్ నాటికి తెలుగులో ఆదికావ్యం అని చెప్పబడే మహాభారతాన్ని నన్నయ్య రచించేసిండు. అంటే hindi కనీసం జనాల్లో అప్పుడప్పుడే వ్యాప్తి చెందుతున్న టైంలోనే తెలుగులో ఒక పెద్ద మహాకావ్యమే రచించబడింది. భారతదేశంలో మొత్తం 6 భాషలకి ప్రాచీన హోదా ఉంది. అవి సంస్కృతం, తమిళం, తెలుగు, కన్నడ, ఒరియా, మలయాళం. మొత్తం ఈ 6 భాషలకి ప్రాచీన హోదా ఉంది, అంతే తప్ప హిందీకి లేదు. ఎందుకంటే hindi మనుగడలోకి వచ్చిందే 12వ శతాబ్దం చివర్లో. అంటే ఎప్పుడైతే ఇండియా మీద ఉర్దూ కానీ hindi కానీ ఈ భాషలన్నీ ఎట్లొచ్చినాయంటే, మొదట్లో సంస్కృతం, వేద సంస్కృతం నుంచి సాధారణ జనాలు మాట్లాడుకునే ప్రాకృతం అనే ఒక భాష వచ్చింది. ఈ ప్రాకృతంలో పర్షియన్, అరేబియన్ ఇట్లాంటి లాంగ్వేజెస్ కలిసిన తర్వాత hindi, ఉర్దూ లాంటి భాషలు 12వ శతాబ్దం ఎండింగ్లో భారతదేశంలోనే పుట్టినాయి ఇవి. సో తెలుగుతో పోలిస్తే hindi చాలా అంటే చాలా చిన్న భాష. అసలు భాష అనేది ఎట్లా ఏర్పడుతుంది? మనిషి అవసరాలని బట్టి, అక్కడున్న సామాజిక అవసరాలని బట్టి, రకరకాల సంస్కృతులు, రకరకాల భాషల ప్రజలు వచ్చి ఇంకో భాషలో కలవడం వల్ల భాష అనేక రకాలుగా రూపాంతరం చెందుతుంది. ఈ hindi, ఉర్దూ భాషలు అభివృద్ధి చెందినవి కూడా అట్లనే. అంతేకాదు, తెలుగు ద్రవిడియన్ కుటుంబానికి చెందిందైనా దీంట్లో ఉండే చాలా పదాలు ఇవన్నీ సంస్కృతం నుంచి తీసుకున్నవి. మిగతా ద్రవిడియన్ లాంగ్వేజెస్తో పోలిస్తే, అంటే తమిళం, మలయాళం, తులు ఇట్లాంటి లాంగ్వేజెస్తో పోలిస్తే కన్నడం అండ్ తెలుగు ఈ రెండు లాంగ్వేజెస్లో సంస్కృత పదాలు చాలా ఎక్కువ ఉంటాయి. అంటే మనది ద్రవిడియన్ లాంగ్వేజ్, అట్లాగే ఈ ఉత్తర భారతదేశ భాషలకు మిక్సింగ్గా ఉంటుంది అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, 500 ఏళ్ల కిందట కన్నడం, తెలుగు వేర్వేరు లాంగ్వేజెస్ కాదు, ఇది మొత్తం ఒకటే. దీనికి చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. సో 500 ఏళ్ల క్రితం కన్నడ, తెలుగు రెండు భాషలుగా విడిపోయినాయి. అంతకుముందుకు ఒకటే భాష, బ్రహ్మీ లిపి అనేవాళ్ళు దీన్ని, బ్రహ్మి భాష అని కూడా అనేవాళ్ళు. ఆ భాష రెండుగా విడిపోయి ఒకటి కన్నడ, ఒకటి తెలుగు అయింది. యాక్చువల్గా భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాషల్లో hindi ఫస్ట్ ప్లేస్లో ఉంటే తెలుగు ఫోర్త్ ప్లేస్లో ఉంది. మనకంటే ముందు బెంగాలీ, మరాఠీ ఉన్నాయి. కానీ కన్నడ, తెలుగు ఒకే భాష కింద కనుక తీసుకుంటే తెలుగు లేదా కన్నడ ఇవే ఉంటాయి. ఇప్పుడు కూడా ఫోర్త్ ప్లేస్లో ఉంది. అంటే hindi తర్వాత బెంగాలీ తర్వాత మరాఠీ తర్వాత ఫోర్త్ ప్లేస్లో ఇప్పటికీ దేశంలో అత్యధికంగా మాట్లాడే భాష తెలుగే.
అంతేకాదు, సౌత్ ఇండియాలో అంటే దక్షిణ భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాష తెలుగు. సో ఒక భాష ఎట్లా ఏర్పడుతుంది, ఆ భాష ఎట్లా అభివృద్ధి చెందుద్దంటే అవసరం. అవసరానికి మించిన కారణం ఇంకోటి ఉండదు. ఇందులో ఏ భావం, ఏ ఉద్వేగం, ఎట్లాంటి భావోద్వేగాలు ఉండవు. మనిషి తన అవసరాలకు అనుగుణంగా తన భాషని, వేషాన్ని మార్చుకుంటూ పోతూనే ఉంటాడు. ఆ క్రమంలోనే ఈ భాషలని అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అవసరం ఉన్న భాష ముందుకెళ్తుంది, జనానికి ఏదైతే అవసరం లేదో అది మూలకు పడిపోద్ది. అంతెందుకు, త్రిభాషా సూత్రం అని పెట్టింది 1968లో అప్పట్లో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంటు. దేశంలో ఖచ్చితంగా ప్రతి చదువుకునే విద్యార్థి 3 భాషలు నేర్చుకుంటే బాగుంటుంది. సో మీ లోకల్ లాంగ్వేజ్తో పాటు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయిన ఇంగ్లీష్ నేర్చుకోండి, దాంతోపాటు ఎక్కువగా మాట్లాడే భారతదేశంలో ఎక్కువగా మాట్లాడి ఇంకో భాషను ఏదైనా నేర్చుకోండి, hindi అయితే బాగుంటుంది అని చెప్పి పెట్టారు. దాని ప్రకారం అప్పటి నుంచి ఇప్పటికీ ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజ్లో ఫస్ట్ లాంగ్వేజ్ లోకల్ లాంగ్వేజ్ ఉంటే సెకండ్ లాంగ్వేజ్ hindi ఉంది, థర్డ్ లాంగ్వేజ్ కింద ఇంగ్లీషు. ఇది ఖచ్చితంగా ప్రతి స్కూల్లో నేర్పిస్తూనే ఉన్నారు చిన్నప్పటి నుంచే. దీని మీద ఈ కొత్త కొత్తగా వివాదాలు చుట్టుకుంటూ రావడం అనేది వాళ్ళ రాజకీయ అవసరాల కోసమే తప్ప జనం దీన్ని పట్టించుకునే పరిస్థితిలో లేరు. జనానికి ఏ లాంగ్వేజ్ అవసరమో దాన్నే నేర్చుకుంటున్నారు. అంతెందుకు, మన దగ్గర first language Telugu, second language Hindi, third language English అని చెప్పి ప్రైమరీ స్కూల్ నుంచి ఉంటాయి. కానీ తెలుగు hindi ముచ్చట్లు ఎట్లుందంటే ఇప్పుడు స్కూళ్ళల్లో లాస్ట్కి మొత్తం సిలబస్ అంతా అయిపోయినాక మ్యాథ్స్, సైన్స్ ఇవన్నీ మొత్తం సిలబస్ అంతా అయిపోయిన తర్వాత తెలుగు హిందీని లాస్ట్ 2 నెలల్లో ఏదో బట్టి పట్టించి టకటక లెసన్స్ అయిపోగొట్టి బట్టి పట్టించి కంప్లీట్ అయిపోయింది అనిపిస్తారు. మొత్తానికి దీన్ని ఎందుకు నేర్చుకుంటారు అంటే, తెలుగుని హిందీని స్కూల్ పిల్లలు ఎందుకు నేర్చుకుంటారు అంటే జస్ట్ మార్కుల కోసం తప్ప తెలుగు కానీ hindi కానీ నేర్చుకోవాలన్న ఉద్దేశం పిల్లల్లో లేనే లేదు. ఎందుకంటే దాంతో గ్లోబల్గా ఈ గ్లోబలైజేషన్ నేపథ్యంలో గ్లోబల్గా అవసరమైన లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు పిల్లలు. సో ఈ మొత్తం మనం అబ్జర్వ్ చేస్తే అవసరానికి మించిన కారణం ఇంకోటి లేదు. ఏదైనా లాంగ్వేజ్ అభివృద్ధి చెందాలంటే అవసరం అనేది ఖచ్చితంగా ఉండాలి. మన భాష మనం అభివృద్ధి చెందించాలి అనుకుంటే ఆ భాషలో అవసరాన్ని పిల్లలకు క్రియేట్ చేయాలి, అంతే తప్ప భావం, ఉద్వేగం, అమ్మ భాష, నాన్న భాష, peddamma bhasha అని చెప్తే వినే రోజులు పోయినాయి. భావోద్వేగాల కోసం భాషలు నేర్చుకునే పరిస్థితి లేదు. అవసరానికి మాత్రమే ఏదైనా మనిషి అవసరాన్ని బట్టి భాషను నేర్చుకుంటాడు, వేషాన్ని మార్చుకుంటాడు. సో అమ్మ భాష అయినా, నాన్న భాష అయినా, peddamma bhasha అయినా, ఏ భాష అయినా జనానికి అవసరం ఉందంటే నేర్చుకుంటారు. ఆ అవసరాన్ని మనం క్రియేట్ చేయగలిగితే ఆ భాషను నేర్చుకుంటారు, అంతే తప్ప బలవంతంగా రుద్దాలను ఇది అమ్మ భాష, ఇది peddamma bhasha, ఇది నాన్న భాష అంటే నేర్చుకోరు. అయినా తెలుగు రాష్ట్రాలలో ఫస్ట్ లాంగ్వేజ్ అట్లనే మాతృభాషగా మనం చెప్పుకునే తెలుగునే జనాలు పక్కకు పెట్టేస్తున్నారు. అంతెందుకు, రీసెంట్గా ఫస్ట్ లాంగ్వేజ్ కింద సంస్కృతం తీసేసి ఖచ్చితంగా తెలుగే నేర్చుకోవాలి అని ఒక నిబంధన పెడతామని చెప్పి ఇంటర్మీడియట్ బోర్డు అంటే, లేదు మాకు నచ్చిన సబ్జెక్ట్ నేర్చుకుంటాం, నువ్వెవరు చెప్పడానికి అని చెప్పి కొద్దిమంది ఆందోళనకు దిగిర్రు. దీనికి రీజన్ ఏంటంటే, సంస్కృతంలో కనుక ఇంటర్మీడియట్లో ఫస్ట్ లాంగ్వేజ్ కింద సంస్కృతం తీసుకుంటే దాంట్లో 99 మార్కులు రావడానికి అవకాశం ఉంది. అదే తెలుగు తీసుకుంటే 85 మార్కులు ఎవరికి దాటవు.
దీనివల్ల ఏమవుతుందంటే ఓవరాల్ మార్క్స్ తగ్గిపోతున్నాయి కాబట్టి చాలామంది సాంస్క్రిట్ దీన్ని తీసుకోవడానికి యాక్సెప్ట్ చేస్తారు తప్ప తెలుగు వైపు ఎవరు వెళ్ళట్లేదు. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళలో 99% మంది ఫస్ట్ లాంగ్వేజ్ కింద సాంస్క్రిటా తెలుగు కావాలని అడిగితే సాంస్క్రిటే తీసుకుంటున్నారు. అంతెందుకు, నేను ఇంటర్మీడియట్ చదివి వచ్చిన 10th వరకు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు, అట్లాగే ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఫస్ట్ లాంగ్వేజ్ సాంస్క్రిట్. రీజన్ ఏంటంటే సాంస్క్రిట్లో మార్కులు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ మన వాళ్ళకి ఎవరికి సాంస్క్రిట్ రాదు, దాన్ని దిద్దేవాడు మొత్తం అంతా ఆ దిద్దేవాడికి కూడా రాదు కాబట్టి ఏదో ఒకటి మార్కులు వేయాలి కాబట్టి 99 మార్కులు వేసేసి వదిలేస్తున్నారు. లేదంటే మొత్తానికి ఇంటర్మీడియట్ మార్క్స్ ఇవన్నీ ఎఫెక్ట్ ఎంసెట్ ఇట్లాంటి వాటి మీద పడుతుంది కాబట్టి సో సాంస్క్రిట్లో ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి కాబట్టి సాంస్క్రిట్ తీసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. అంతే తప్ప ఇక్కడ తెలుగు ఎవరికీ అవసరం లేదు. సో మాతృభాషకే దిక్కు లేదంటే ఇంకా పెద్దమ్మ భాషలు పెదనాన్న భాషలు ఎవరు నేర్చుకుంటారు? ఒకవేళ ఖచ్చితంగా 3 భాషలు నేర్చుకోవాలి ప్రతి విద్యార్థి అనే ఉద్దేశం ఎవరైతే ఈ peddamma bhasha ప్రేమికులు ఉన్నారో వాళ్ళు గనక అనుకుంటే దక్షిణ భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాష తెలుగు, ఉత్తర భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాషని ఇక్కడ మన దగ్గరికి తీసుకొచ్చి సెకండ్ లాంగ్వేజ్ కింద పెట్టమంటున్నారు కాబట్టి దక్షిణ భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే తెలుగుని తీసుకెళ్ళి ఉత్తర భారతదేశంలో సెకండ్ లాంగ్వేజ్ కింద పెడితే బాగుంటుంది. అప్పుడు మీ నిబద్ధతకి ఒక అర్థం ఉంటుంది. మీ భాషలో చెప్పాలంటే అక్కడ chinnamma bhasha కింద తెలుగుని పెట్టండి, అప్పుడు peddamma bhasha కింద ఇక్కడ hindi ఎవరైనా నేర్చుకుంటారేమో ట్రై చేద్దాం, ఏమన్నా వర్కౌట్ అవుద్దేమో చూద్దాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.